స్వాగతం AMB vlogs 369. ఈరోజు మా ఫ్యామిలీ మొత్తం ఇదిగో క్షణ క్షణాన కాలం మారిపోతుంది కాబట్టి ఎడ్లతో కాకుండా సిద్ధం చేస్తున్న మన ప్రశాంత్ noorpu మిషన్. ఇప్పటి ఉన్న కాలానికి ఆవులతో చేద్దామంటే టైం లేదు. ఏ టైంకి తుఫాను వస్తుందో ఎవరు చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే ఈ సంవత్సరం కాలం మారిపోయింది 2025 నుంచి. సో తుఫాను బారి నుంచి మనం కాపాడుకోవాలనుకుంటే మనం కొంచెం ఆవులతో కాకుండా దాన్ని noorpu మిషన్తో మనం చేసుకోవాలి. రైతులు ఎంత స్పీడ్గా సంసిద్ధంగా ఉన్నా చివరకు రైతులకి ఇబ్బందే చూస్తున్నాం. సాయంత్రం అండి ఇది, చూసారా మీరు, క్లైమేట్ మొత్తం మారిపోయింది. తుఫాను ఈ రోజు నుంచి 3 డేస్ అంట. మా ప్రయత్నం మేము చేసాం కానీ కాపాడుకోలేకపోయాం. ప్రతి రైతుకి టార్బన్స్ ఉండాల్సిందే, ఎందుకంటే తుఫాన్లు 1 మంత్కు తుఫాను వస్తుంది, ఎలా కాపాడుకోవాలో అర్థం కాలేదు. మేము ఎంత స్పీడ్గా ఉన్నా వాతావరణం మనం ఎప్పుడు ఆపలేం. చివరికి ఒకటే నేను చెప్పబోయేది, ప్రతి రైతు సంసిద్ధంగా ఉండాలి ప్రతి టైంలో. So guys, AMB vlogs 369 subscribe and share, like, bye.